మద్దతు లభిస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Gayatri.
Right, thank you Raju. అలాగే ఇప్పుడు మనం హైదరాబాద్ వెళ్దాం. హైదరాబాద్ లో ప్రధాన అంశంగా ఉన్న ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీస్ కస్టడీలో ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావు హై బీపీకి లోనయ్యారు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో రెండో రోజు పోలీసులు విచారిస్తున్నారు. ఈ క్రమంలో రాధాకిషన్ రావు అనారోగ్యానికి గురయ్యారు. వెంటనే పోలీసులు బయట నుంచి వైద్యుల్ని రప్పించి పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar.
Yes, thank you Gayatri. ఏదైతే తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి ప్రస్తుతం ఈరోజు రాధాకిషన్ రావు రెండో రోజు అయితే విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి కూడా ఏదైతే ఈ విచారణ ప్రారంభమైన వెంటనే రాధాకిషన్ రావుకి హై బీపీ రావడంతో కొద్దిగా అనారోగ్యం పాలవడంతో బంజారాహిల్స్ పిఎస్లోనే ఉన్న అక్కడ ఉన్న అధికారులు వెంటనే వైద్య బృందాన్ని కూడా బంజారాహిల్స్ పిఎస్కి పిలిపించి అతనికైతే వైద్య పరీక్షలు అయితే నిర్వహించారు. ఆ తర్వాత మళ్ళీ విచారణ అయితే ప్రారంభించారు. మొత్తానికి ఇప్పటికీ ఏడు రోజులు కస్టడీకి అయితే రాధాకిషన్ రావుని అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నిన్న సుమారు ఆరు గంటల పాటు రాధాకిషన్ అయితే విచారించారు. అలాగే విచారించిన తర్వాత తన రీ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. అలాగే పలు కీలక అంశాలు కూడా ఆ రాధాకిషన్ రావు ఏదైతే చెప్పడంతో పోలీసులు ఇంకా రాధాకిషన్ రావు స్టేట్మెంట్ ఆధారంగా చేసుకొని మరికొంతమందిని కూడా ప్రశ్నించేందుకు కూడా రంగం అయితే సిద్ధం చేస్తున్నారు. మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికీ ఏదైతే పోలీసులు సైంటిఫిక్ ఆధారాల కోసం కూడా ప్రయత్నిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఇప్పటివరకు ఈ ఈ విచారణ ఏదైతే జరిగిందో ఒకవేళ వీళ్ళకు ఆధారాలు దొరకకపోతే ఈ ఈ కేసు కోర్టు కొట్టివేసే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఏదైతే సైంటిఫిక్ విచారణ కూడా ముందడుగైతే వేశారు. మొత్తానికి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లోనే అలాగే ఆధారాల ధ్వంసానికి సంబంధించి కీలకంగా వ్యవహరించిన ఒక హోంగార్డు అలాగే టెక్నీషియన్ ఇద్దరిని కూడా పోలీసులు విచారించినట్లు తెలుస్తుంది. అలాగే ఈ కేసులోని ఈ ఏదైతే ఆధారాలు ఎలా ధ్వంసం చేశారనే కోణంలో అయితే పూర్తిగా విచారించినట్లు తెలుస్తుంది. అలాగే వారి వాంగ్మూలాలను కూడా రికార్డ్ చేసినట్లు తెలుస్తుంది. ఏదైతే ఆధారాల ధ్వంసానికి సంబంధించి ఎస్ఐబి ఆఫీస్లోకి ఏదైతే హార్డ్ డిస్క్ ధ్వంసానికి సంబంధించి కట్టర్స్ కావచ్చు, కొన్ని మిషనరీ కావచ్చు, ఎస్ఐబి ఆఫీస్లోకి ఎలా తీసుకెళ్లారు తీసుకెళ్లారంటూ కూడా వాళ్ళనైతే ప్రశ్నించారు. అలాగే అక్కడ హార్డ్ డిస్కులు ధ్వంసం చేసిన తర్వాత అవి ఎక్కడ పడేశారని కూడా వాళ్ళనైతే ప్రశ్నించినట్లు తెలుస్తుంది. అలాగే ఎస్ఐబి ఆఫీస్లోనే కాకుండా బయటకు తీసుకొచ్చి ఈ ఆధారాలు ఏమైనా ధ్వంసం చేశారన్న కోణంలో కూడా విచారించింది. అలాగే ఈ ఆధారాలన్నీ ధ్వంసం చేసేందుకు వాళ్ళకి డబ్బులు ఎవరిచ్చారు, ఎంత ఇచ్చారు అనే కోణంలో కూడా పూర్తిగా విచారించింది. అలాగే మరొక పక్క ఈ కేసులో కీలకంగా ఉన్న ప్రణీత్ రావుకు సంబంధించి ఏదైతే ప్రణీత్ రావు ఆదేశాల మేరకే ఒక హోంగార్డ్ అలాగే టెక్నీషియన్ ఎస్ఐబి ఆఫీస్లోకి వెళ్ళి లాగర్ రూమ్లో డేటాను ధ్వంసం చేసినట్లు తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే ఈ హార్డ్ డిస్క్లు కూడా ధ్వంసం చేసి మూసి నదిలో పడేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే వీళ్ళ ఆధారాలు ధ్వంసం చేసే సమయంలోని ఏదైతే అక్కడ ఉన్న ఎస్ఐబి ఆఫీస్లో కెమెరాలు కూడా ఆఫ్ చేసినట్లు వాళ్ళైతే తెలియజేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ కేసులో ఇప్పటి వరకు కూడా ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు అలాగే వేణుగోపాలరావు ఇలా కొంతమందిని అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే మరొక పక్క ఇప్పటికే భుజంగరావు, తిరుపతన్న కూడా ప్రణీతరావు వీళ్ళ ముగ్గురు కూడా ఈడీ ఏదైతే పోలీసు అధికారులు విచారించారు. అలాగే ఏదైతే మరొక పక్క రాధాకిషన్ రావు కూడా విచారిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు చాలా కీలకమైన వ్యక్తులనే తెలుస్తుంది. రాధాకిషన్ రావు కూడా తన ఒక టీం ఏర్పాటు చేసుకొని ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ పాల్పడినట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే అధికార దుర్వినియోగం చేసినట్టు, అలాగే ఈ ఫోన్ ట్యాపులు చేసి ఒక రాజకీయ పార్టీకి సహకరించినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఈ నేపథ్యంలోనే రాధాకిషన్ రావు తన కమ్యూనిటీని అడ్డం పెట్టుకుని, అలాగే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలోని పెద్ద నేతల్ని అడ్డు పెట్టుకుని తన పదవీ కాలం రెండు వేల ఇరవై ఆగస్టులో ముగిసినా సరే మరొక మూడేళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుని తన ఎస్ఓటీ కింద ఎస్ఓటీ కింద పనిచేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం రాధాకిషన్ రావుని ఈరోజు రెండో రోజు అయితే విచారిస్తున్నారు. అలాగే మరొక పక్క ప్రభాకర్ రావు ఇప్పటికీ అవుట్ ఆఫ్ స్టేట్స్ ఉన్న నేపథ్యంలోనే అతనికి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇప్పటికీ ఫోన్ ట్యాపింగ్ కేసులోని ఇప్పటికీ కీలకంగా వ్యవహరించిన ప్రణీత్ రావు స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అలాగే రాధాకిషన్ రావు స్టేట్మెంట్ కూడా ప్రస్తుతం రికార్డ్ చేస్తున్నారు. అలాగే తిరుపతన్న, అలాగే భుజంగరావు వీళ్ళిద్దరు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. మొత్తానికి గత ప్రభుత్వ హయాంలోని ఏదైతే ప్రతి అప్పుడు ప్రతిపక్ష నేతలుగా ఉన్న రేవంత్ రెడ్డి కావచ్చు, ఇంకా మరొక నేతలు కావచ్చు, అలాగే మరొక పక్క బీఆర్ఎస్లో రెబల్ లీడర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫోన్ ట్యాపింగ్లు అయితే చేసినట్లయితే ప్రస్తుతం అంగీకరించినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలోని ప్రభుత్వ పెద్దలు చెప్పిన కారణంగా తమ ఫోన్ ట్యాపింగ్లు చేశామని చెప్పారు. అలాగే తమ ప్రభుత్వానికి ఏదైతే గత ఎలక్షన్స్ అంటే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ కావచ్చు, లేదంటే దుబ్బాక, మునుగోడు బై ఎలక్షన్స్ కావచ్చు, రెండు వేల పదమూడు అసెంబ్లీ ఎలక్షన్ ఎలక్షన్స్ కావచ్చు, ఈ ఎలక్షన్స్ మెయిన్గా టార్గెట్ చేసుకుని ఈ ఫోన్ ట్యాపింగ్ పాల్పడినట్లు చెప్తున్నారు. ఏదైతే అప్పటికి బీఆర్ఎస్ హయాంలో ఆపోజిట్గా నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఫోన్లు ట్యాప్ చేసినట్లు చెప్తున్నారు. అలాగే మరొక పక్క బిజినెస్ లీడర్స్ ఫోన్లు కూడా ట్యాప్ చేసి వాళ్ళు బెదిరించి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే బాండ్లు కూడా కొనిపించినట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం పోలీసులు కూడా ఒక ప్రత్యేక బృందం కూడా దీనిపై పూర్తిగా దృష్టి సారించింది. ఇప్పటికే ఈ కీలక అంశాలను అలాగే కీలక ఆధారాలను కూడా సేకరించినట్లు తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఈ కేసు వీక్ అవ్వకుండా ఉండడం కోసం కూడా కొన్ని సైంటిఫిక్ ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. మొత్తానికి ఇప్పటికీ ఈ కేసులో ఈ ఎస్ఐబి టీంలో కీలకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. అలాగే మరొక పక్క అప్పట్లో ఎస్ఐబిలోని పనిచేసిన ప్రతి ఒక్కళ్ళని కూడా విడివిడిగా పిలిచి విచారిస్తున్నారు. అలాగే కొంతమందిని కూడా అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం రాధాకిషన్ రావు కూడా ప్రస్తుతం ఏడు రోజులు కస్టడీ ఇవ్వడం ఇచ్చిన నేపథ్యంలోని అతను కూడా పూర్తిగా విచారిస్తున్నారు. అతను విచారించిన తర్వాత ఇతని స్టేట్మెంట్ బట్టి మరికొంత కొంతమంది అధికారులు కూడా ప్రశ్నించడానికి పోలీసులు అయితే రెడీ అవుతున్నారు. అలాగే వీళ్ళందరినీ విచారించిన తర్వాత దీని వెనక అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్కి సంబంధించి కొంతమంది కీలకమైన నేతలే ఈ ఫోన్ ట్యాపింగ్లో కీలకంగా వ్యవహరించారన్నట్లు తెలుస్తున్న నేపథ్యంలోనే వాళ్ళని కూడా విచారించేందుకు కూడా రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. మొత్తానికి తెలంగాణలోని ఈ ఫోన్ ట్యాపింగ్ కూడా ఇప్పుడు చాలా సంచలనమే రేపుతుంది. అలాగే మరొక పక్క డీజీపీకి వరుసగా ఏదైతే కంప్లైంట్లు అయితే అందుతున్నాయి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై లోతుగా దర్యాప్తు చేయాలి, దీనికి సంబంధించిన నిందితుల్ని ఖచ్చితంగా శిక్షించాలంటూ కూడా ఇప్పటికే చాలా కంప్లైంట్లు అయితే అన్ని. అలాగే మరొక పక్క కమిషనరేట్లు కూడా చాలా కంప్లైంట్లు అయితే వెళ్తున్నాయి. ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, ఫార్మా కంపెనీ యజమానులు కావచ్చు, లేదా సాఫ్ట్వేర్ కంపెనీ యజమానులు కావచ్చు, ఇలా చాలా కంప్లైంట్లు అయితే వస్తున్నాయి. వాళ్ళందరినీ బెదిరించి ఏదైతే గత ప్రభుత్వానికి ఏదైతే ఎలక్ట్రల్ బాండ్లు కొనిపించినట్లు కూడా చెప్తున్నారు. అలాగే వాళ్ళ ఆడియోలు తమ ముందు ఉంచి ఏదైతే బెదిరించినట్లు కూడా బెదిరింపులు పాల్పడినట్లు కూడా తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఏదైతే ఎస్ఐబిలో పనిచేసిన కీలక అధికారులు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ అడ్డం పెట్టు అడ్డం పెట్టుకొని చాలా సంపాదించారని చెప్తున్నారు. అలాగే మరొక పక్క ఈడీ అధికారులు కూడా దీని మీద అయితే పూర్తిగా ఫోకస్ చేసింది. ఇప్పటికీ రాధాకిషన్ రావు కస్టడీ ముగిసిన తర్వాత ఈడీ అధికారులు రంగంలోకి దిగనున్నారు. ఏదైతే హవాలా అమౌంట్ కావచ్చు, ఎలక్షన్లకు సంబంధించిన అమౌంట్లు కావచ్చు, ఏదైతే ట్రాన్స్పోర్ట్ ముఖ్యంగా ఎనిమిది ప్రభుత్వ వాహనాల్లోని ఎలక్షన్కి సంబంధించి అమౌంట్లు సరఫరా చేశారంటూ కూడా ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ఈడీ అధికారులు కూడా వీటిపై ఫోకస్ అయితే పెట్టారు. మొత్తానికి ఏదైతే ఈడీ అధికారులు కూడా ప్రస్తుతం రంగం అయితే సిద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా ఆ హవాలా అమౌంట్ కావచ్చు, లేదంటే ఎలక్షన్స్ అమౌంట్ కావచ్చు, ఎవరి నుంచి ఎక్కడ ట్రాన్స్ఫర్ అయింది, ఎంత ట్రాన్స్ఫర్ అయింది అన్న కోణంలో పూర్తిగా విచారించనున్నారు. ఇప్పటికీ ఇంకా ప్రభాకర్ రావు ఒకలే ఇంకా అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్న నేపథ్యంలో అతను కూడా ఇండియా వచ్చిన తర్వాత అతన్ని విచారిస్తే ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ ఒక కొలిక్కొచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఎస్ఐబి చీఫ్గా ప్రభాకర్ రావు ఉన్నారు. ఎస్ఐబి చీఫ్గా ప్రభాకర్ రావు ఉన్న నేపథ్యంలోనే ఏదైతే అప్పటి ప్రభుత్వ హయాంలోని ప్రణీత్ రావుని, అలాగే భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు, వేణుగోపాలరావు వీళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకుని తనకి సహా సహా సహాయం చేసేలా ఉంటారంటూ కూడా వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకుని ఎస్ఐబి టీంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఓఎస్డీలుగా నియమించడం జరిగింది. ఇలా నియమించిన తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ ప్రారంభించినట్లు కూడా ఇప్పటికే తెలుస్తుంది. ఇప్పటికే ప్రస్తుతం ఏదైతే వరుసగా ఒక్కొక్కరిని అయితే విచారిస్తున్నారు. మరి కొన్ని రోజుల్లో కూడా కొన్ని కొంతమంది అధికారులు కూడా పిలిపించి విచారించే అవకాశం.